హాయ్ అండి, ఇది టాస్క్ తర్వాత మిడ్ నైట్ ముచ్చట్లు అండి. ఈరోజు మిడ్ నైట్ ముచ్చట్లు మొత్తం తనుజతోనే ఉందంటే అంటే Tanuja versus Divya, Tanuja versus Emmanuel, Tanuja versus Kalyan, Tanuja versus Sreeja, అంటే మొత్తము తనుజతోనే ఉంది. తనుజ కళ్యాణ్ గేమ్ని ఎలా చేంజ్ చేసింది, ఎలా మార్చింది, ఎంత బాగా అర్థం చేసుకుని చెప్పింది, కళ్యాణ్ గురించి ఇంత స్టాండ్ తీసుకుందంటే కళ్యాణ్ బాధ అంతా తనకి ఎంత చెప్పుకున్నాడు అనేది అనిపించింది. ఒకానొక టైంలో కళ్యాణ్, శ్రీజ, తనుజ గేమ్ ఎంత బాగుంది, ఇలా ముగ్గురికి ఒక బాండ్ సెట్ అయ్యేటట్టు ఉంది అనేది మనకు రానున్న రోజుల్లో తెలుస్తుంది. ఇలా ముగ్గురు బాండింగ్ కూడా బాగుండేటట్టుగా అనిపిస్తుందండి. అది ఏంటనేది చూస్తా. ఫస్ట్ రాత్రి మిడ్ నైట్ ముచ్చట్లు కళ్యాణ్ గురించి. మా ఫస్ట్ అసలు కళ్యాణ్ తనుజ టీమప్ అయినప్పుడు కళ్యాణ్ నీకు సేవ్ చేసే ఛాన్స్ మన ఇద్దరిలో వచ్చినప్పుడు నువ్వు నాకే ప్రియారిటీ ఇవ్వాలి అని మాట తీసుకున్నాకనే తనుజ టీమప్ అయ్యిందంట. కళ్యాణ్ మాట తీసుకున్నా తప్పేముందండి. ఇప్పుడు ఆల్రెడీ శ్రీజకి కళ్యాణ్కి క్లియర్గా అర్థమైంది, హౌస్ అంతా టార్గెట్ వాళ్ళిద్దరే ఉంటారన్న అన్నప్పుడు మరి తనుజతో చేసుకుంటే తప్ప. ఇక్కడ ఇద్దరు సెల్ఫిష్గానే ఉన్నారండి. ఇప్పుడు కళ్యాణ్కి తను సేవ్ అయ్యే ఛాన్స్ రావాలి, ఎందుకంటే తనుజ ఉంటే టార్గెట్ చేయరనేది తనకుంది. మరి తనుజకు కూడా ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్తో ఆడితేనే బాగుంటుంది. ఇమాన్యుయల్ అంటాడు అసలు నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు, ఇలా ఒప్పుకోకుండా ఉండాల్సింది, ఇదంతా నువ్వు నాకు చెప్పాల్సింది అని అంటున్నాడు. సుమన్ శెట్టితో టీమప్ అవ్వచ్చు కదా అంటే సుమన్ శెట్టితో ఆడితే ఏ ఏముండేది, అప్పుడైనా డేంజర్ జోన్లోకే వెళ్ళేది. కానీ కనీసం ఇక్కడ ఆడి తనేంటో ప్రూవ్ చేసుకుని డేంజర్ జోన్లోకి వెళ్ళింది. ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్ ఉంది. అక్కడైతే అసలు తన గేమే లేదా, ఈమెకి గేమే లేదు, అసలు ఏమీ లేదని ఒక నెగిటివిటీ ఇంకా బయట బాగా వచ్చేది. తనుజ ఇక్కడ తీసుకునే డిసిజన్ హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. నెక్స్ట్ డీమాన్ తనుజ కూడా మాట్లాడుకుంటూ ఇప్పుడు అసలు యాక్చువల్గా కళ్యాణ్కి నీ మీద ఎందుకు కోపం వచ్చింది, నీ మీద ఎందుకు అంత బాధ అనిపించింది అంటే నువ్వు కెప్టెన్సీ కంటెంట్ టాస్క్లో కళ్యాణ్ని తప్పిస్తావని అసలు కళ్యాణ్ డీమాన్ అస్సలు అనుకోలేదంట. ఆడు ఫ్రెండు, ఆడు నన్ను మోసం చేయడని. కానీ నువ్వు తప్పించేసరికి అది తను తట్టుకోలేకపోయాడు, తీసుకోలేకపోయాడు, అందుకే అప్పటి నుంచి మీ మధ్యన భేదాలు వచ్చినాయి అని తనుజ డీమాన్తో చెప్తుంది. ఇమాన్యుయల్తో కూడా నాకు ఆప్షన్ లేదు, ఇప్పుడు నాకు అందరూ ఎవరికి వాళ్ళు టీమప్ అయిపోయారు, నాకున్న ఆప్షన్స్లో మరి నేను స్ట్రాంగ్ ప్లేయర్తోనే ఉండాలనుకుంటా కదా, అందుకే నేను కళ్యాణ్తో టీమప్ అయ్యానని ఇమాన్యుయల్తో చెప్తుంది. నెక్స్ట్ ఇదంతా జరిగిన ఈ ముచ్చట్లు మొత్తం మళ్ళీ లోపలికి వచ్చి కళ్యాణ్తో చెప్తుంది, ఇలా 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 అని ఏది ఆప దాచుకోలేదని మొత్తం చెప్పింది. నువ్వు స్ట్రాంగ్గా ఉండు, ఇండివిజువల్గా ఆడుకో, నీకు ఎవరు సపోర్ట్ చేయకుండా కూడా నువ్వు అందరితో మాట్లాడు, సపోర్ట్ ఎవరితో నుంచి ఎక్స్పెక్ట్ చేయకు, నువ్వు ఇండివిజువల్గా ఆడుకో అని చెప్పింది. ఇదంతా నీ గురించి ఇట్లా బయట అనుకుంటున్నారు, ఇది నువ్వు నన్ను సెల్ఫిష్గా అదే అంటే గేమ్లో వాడుకున్నావు అని అంటున్నారు, నేను ఇదంతా పట్టించుకోను, కానీ నువ్వు స్ట్రాంగ్గా ఉండు, బాగా ఆడనందుకు ఎంబడే కళ్యాణ్ ఏడ్చేశాడని శ్రీజ కూడా బాధపడింది. శ్రీజ అంటుంది తనుజతోన వాడు ఏడ్చింది, నువ్వు ఇంత బాగా తనని అర్థం చేసుకున్నావని ఏడ్ ఏడ్చాడని. ఈ ముగ్గురు గేమ్ బాగా అనిపించింది. అంటే అసలు ఈ ముగ్గురు కాంబినేషన్ రానున్న రోజుల్లో తనుజ కళ్యాణ్ శ్రీజ టీకేఎస్ అని ఒక ఏమైనా ఫామ్ అవుతుందో చూద్దామండి. మీకు ఎలా ఉందో కూడా ఈ మిడ్ నైట్ ముచ్చట్లు విన్నాక చెప్పండి.
కెప్టెన్సీ టాస్క్లో కళ్యాణ్ని తప్పించింది డీమాన్. అసలు నమ్మకుండా ఉండాల్సింది కళ్యాణ్ కదా, మరి ఎందుకు డీమాన్ రీతు కళ్యాణిని నమ్మొద్దు అని అంటున్నారు అంటే శ్రీజ అంటే అవునక్క, తను వాళ్ళు చేసి తప్పించి మళ్ళీ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నారు, అందరు కలిసి టార్గెట్ చేస్తున్నారు కళ్యాణ్ అని శ్రీజ తనుజతో అంటుంది. నెక్స్ట్ దివ్య తనుజ కాంబినేషన్ అండి. నువ్వు అలా ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు, బాగాలేదు, ఎందుకు అలా ఉన్నావు, నేను టాస్క్ అయినాక మాట్లాడదాం, ఇప్పుడు మాట్లాడొద్దు అని అనుకున్నా. నేను ఆల్రెడీ భరణి గారితో కూడా చెప్పిన నిన్ను బలి చేస్తారు వాళ్ళు వాడుకుంటున్నారని అలా అని అంటే తనుజ ఇప్పుడు నాన్న వచ్చి నాతో మాట్లాడారు, కానీ మరి నాకు ఛాన్స్ లేదు కదా, చాయిస్ లేకుండా పోయింది, కానీ నేను స్ట్రాంగ్ ప్లేయర్తో ఆడాలి కాబట్టి తనతో టీమప్ అయ్యాను. కానీ దివ్య అంటుంది తనుజతో, నీ నేచర్ అంటే నాకు చాలా ఇష్టము, నువ్వు ఏమని ఉంటే ఓపెన్గా మాట్లాడు అరువు అని అంటుంది. అమ్మ దివ్య, మాట ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించుకో, నెక్స్ట్ నువ్వు మాట ఇచ్చావు కాబట్టి ఇప్పుడు తనుజ రేపు ఏ చిన్న కోపం వచ్చినా కూడా కడిగి పడేస్తుంది, దాన్ని కూడా ఫేస్ చేయాలి. అసలు కళ్యాణి దివ్య అంటుంది కళ్యాణికి నువ్వే పెద్ద స్ట్రాంగ్, ఎందుకంటే నిన్ను ఎవ్వరు టార్గెట్ చేయరు, నీ వల్ల తను సేవ్ అయిపోతాడు, నువ్వు సుమన్ అన్నతో ఆడాల్సిందని అందరూ అంటున్నారు. కానీ ఇది తప్పు కదండి, అసలు సుమను తనుజ కాంబినేషన్ ఉంటే అసలు టాస్క్లో ముందుకు వెళ్ళేదే తనుజ. నెక్స్ట్ కళ్యాణ్తో ఆడినందుకు ముందుకెళ్ళిందే, ఏ కాంబినేషన్ బాగుందో చెప్ప. టీమ్స్ కాకముందు అందరికీ టార్గెట్ నాన్ననే, కానీ టీమ్స్ ఫామ్ అయినాక డీమాన్తో మీరు కలిసి మమ్మల్ని కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నారు. అంటే డీమాన్ని పుష్ చేస్తూ కళ్యాణి వెనక్కి నెడుతున్నాడు, కళ్యాణికి వెనక్కి లాగడం వల్ల ఇక్కడ నష్టపోయేది నేను కూడా కదా. క్లియర్గా మీరు అందరు కలిసి టార్గెట్ చేస్తున్నారు అనేది నాకు కనిపించింది, నాకు అర్థమైంది. అందుకే రీతుతో కూడా అంత గొడవ పడింది తనుజ. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. Thank you అండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.